శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు రాత్రిపూట మహిళలు ఈ పనులన్నీ చేసుకుంటే మీకు చాలా చాలా మంచి, లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది. రాత్రి పడుకునే పోయే ముందు ఏం చేయాలండి అంటే, మనకి రాత్రిపూట భోజనం త్వరగా చేయండి, ఏడు ఏడున్నర లోపు చేసేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పూర్వకాలం మీరు గమనించి ఉంటే చీకటి పడేటప్పుడే వాళ్ళు భోంచేసేవాళ్ళు. బాగా చీకటి పడుతుంది అన్నప్పుడు భోంచేసేవాళ్ళు. అలా అలా తిరిగి పురాణ ప్రవచనాలు అవి విని అక్కడ ఇక్కడ కూర్చొని మాట్లాడి ఏ తొమ్మిదికో పదికో పడుకునే వాళ్ళకు మూడు గంటల టైం ఉండేది భోజనానికి, వాళ్ళు పడుకోవటానికి. ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి జీర్ణ సమస్యలు ఉండేవి కాదు. మనకేంటిది అంటే చాలా లేటుగా తింటున్నాం. మహిళలకు కూడా అబ్బా ఇంకా తిన్నానులే రేపు చూసుకోవచ్చు పని అని వదిలేసి వస్తున్నారు. అలా కాదు, రాత్రి మహిళ ఒక అరగంట సమయాన్ని కేటాయించి షింకులో ఎంగిలి పళ్ళాలు కానీ వండుకున్న గిన్నెలు కానీ ఉంచకండి. మీకు వాష్ ఏరియా లేదు, తోముకోవడానికి లేదంటే రాత్రి అంట్లు కడిగేసుకోండి, అంతే. అవి పెట్టడం వల్ల బొద్దింకలు, చీమలు, బల్లులు ఇవన్నీ వస్తాయి. అవన్నీ ఆ పళ్ళాల మీద తిరగటం వల్ల మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లేదు పని ఉంది, ఒక వాష్ ఏరియా ఉందంటే అంట్లన్నీ ఒక టబ్బుకేసి వాష్ ఏరియాలో పెట్టి డోర్ లాక్ చేసేయండి. షింకు శుభ్రంగా ఉంచుకోండి. పొయ్యి గట్టు మొత్తం, పొయ్యిని మొత్తం రాత్రే తుడిచేసుకోండి. ఉదయానికి ఏమేం పనులు చేసుకోవాలి, ఏ లేస్తూనే పరిగెట్టకుండా మనం ముందు రోజు ఏవైతే చేసుకోగలమో అవన్నీ చేసుకోండి. వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి ముందు కూడా అపార్ట్మెంట్లు కాబట్టి రాత్రే తుడిచి ముగ్గేసేసుకుంటారు పొద్దున్నే. ఎందుకంటే వాళ్ళు మహిళలు కూడా ఉద్యోగం చేసే వాళ్ళైతే వాళ్ళు ఎనిమిదిన్నరకే బాక్సులు కట్టుకొని బయలుదేరాల్సి ఉంటుంది. లేకపోతే ఎనిమిదిన్నరకే వెళ్ళేవాళ్ళు. స్కూల్స్ అనుకోండి, ఎనిమిదికే స్కూళ్ళల్లో ఉండాలి టీచర్గా వర్క్ చేసే మహిళలు. వాళ్ళు ముందు రోజే ఇవన్నీ చేసుకోవాలి. వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు కానీ చెయ్యని వాళ్ళు కానీ ఎవరైనా కానీ వంటగదిని పరిశుభ్రంగా ముందు రోజు రాత్రే చేసి పెట్టుకుంటే మీకు లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. అలాగే పడుకునేటప్పుడు మంగళసూత్రాన్ని మాత్రం తీయకండి, దాన్ని ధరించే పడుకోవాలి. ఉదయం లేస్తూనే మంగళసూత్రాలకి మనం నమస్కారం చేయాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే, అబ్బా ఈ ఈ మంగళసూత్రాలు అడ్డొస్తున్నాయి, మెడంతా నల్లగా అయిపోతుంది అంటే మనకి అందం కంటే మన సాంప్రదాయ మన సాంప్రదాయం కంటే మన అందానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. కాదు, వేసుకోవాలి, తప్పకుండా వేసుకొని పడుకోవాలి. పక్కకి ఎప్పుడు కూడా తీయకూడదు. ఎప్పుడు తీయాలో చెప్పుకున్నాం కదా. కాబట్టి మహిళ ఎప్పుడూ కూడా రాత్రి పడుకునే ముందు బట్టలు ఎక్కడంటే అక్కడ ఉంటాయి, అన్నీ సర్దేసుకోండి.
సర్దేసి ఏది ఎక్కడ ఉండాలో అక్కడ, ఏ సామాన్ ఎక్కడ ఉండాలో అక్కడ, పిల్లలు ఎక్కడంటే అక్కడ గ్లాసులు ప్లేట్లు పెడతారు, అన్నీ సర్దేసేయండి ఉదయం రాత్రే. పరిశుభ్రంగా ఉంచుకోండి. లేస్తూనే వంటింట్లోకి వెళ్ళగానే ఒక ప్లెజెంట్గా ఉండాలి మనకి చూడగానే, అబ్బా పరిశుభ్రంగా ఉంది, ఏం పర్లేదు, గబగబా పాలు కాచేసి పెరుగు తోడేసి కాఫీ తాగేసి టిఫిన్కి వంటకి రెడీ చేసుకొని పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా లక్ష్మీకరమైన పనులు కాబట్టి ప్రతిరోజు ఆడవాళ్ళు రాత్రి ఈ పనులన్నీ చేసుకొని మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. స్వస్తి.